నమస్కారం మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం నాడు అతిపెద్ద అమావాస్య ఏర్పడింది శుక్రవారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం దీన్ని శుక్ర అమావాస్య అని అంటారు ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి అమావాస్య మీ జీవితంలోని కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీకు మంచి రోజులు రావాలంటే ఈ శక్తివంతమైన అమావాస్య నాడు చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే చాలు ఇక మీ జన్మ ధన్యమైనట్టే అయితే ఈ అమావాస్య నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు లేదంటే పుణ్యానికి బదులుగా మీ జీవితంలో కొత్త కష్టాలు ఏర్పడతాయి అమావాస్య లక్ష్మీ పూజ విధానం అలాగే పాటించవలసినటువంటి నియమాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ నెల డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన ఉదయం ఐదు గంటలకు అమావాస్య తేదీ ప్రారంభమై మర్నాడు ఉదయం ఏడు గంటల వరకు ఉంటుంది ఈ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తే చాలు ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది ధనుర్మాసంలో వచ్చే శుక్రవారం ఇంకా విశేషం కాబట్టి ఈ శుక్రవారం నాడు తెల్లవారుజామున ేచి ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకోండి ఈ శుక్ర అమావాస్య నాడు ప్రతి ఒక్కరు తలస్నానం చేయాలి ఈ రోజున తలస్నానం చేయకపోతే లేనిపోని కష్టాలు ప్రారంభమవుతాయి అలాగే ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ నీటితో గంగా జలం కానీ పసుపు కానీ కలిపి స్నానం చేయాలి స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి ఆర్జం సమర్పించాలి ఈ శుక్ర అమావాస్య నాడు సూర్యునికి నీటితో ఆర్జం సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అలాగే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి విశేషంగా ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి ఆ గొబ్బెమ్మలను ముగ్గు మధ్యలో పెట్టి పూలతో అలంకరిస్తే మీ ఇంట్లో మహాలక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది ఈ శుక్ర అమావాస్య నాడు పసుపు రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి ఇక కా లక్ష్మీదేవిని పూజించే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఎరుపు రంగు పట్టి గాజులు ధరించి లక్ష్మీదేవిని పూజించండి ఈ అమావాస్య నాడు లక్ష్మీదేవితో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తే ఇంకా మంచిది లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలాగే వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో అలంకరించి మీ పూజ గదిలో రెండు పిండి దీపాలు వెలిగించి పూజ చేసుకోండి ధనుర్మాసంలో వచ్చే ఈ నాడు పిండి దీపాలు వెలిగించి దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి ఇక మీ కష్టాలన్నీ తక్షణమే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి అలాగే లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి ఈ శుక్రవారం మీ ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో లక్ష్మీదేవికి నైవేద్యం తయారు చేస్తే ఆ లక్ష్మీదేవి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాలను ఇరవై ఒక్కసార్లు జపించండి ఈ రెండు మంత్రాలను జపిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది ఈ విధంగా ఇంట్లో లక్ష్మీనారాయణులను పూజించి తులసి కోటను కూడా పూజించండి శుక్ర అమావాస్య నాడు తులసిని పూజిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరు తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకుంటే ఇలాంటి కోరిక అయినా సరే వెంటనే నిలబెడుతుంది అన్నింటికన్నా ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఏది చేసినా చేయకపోయినా మీ ఇంటికి గుమ్మడికాయను కట్టుకోండి గుమ్మడికాయకు చాలా శక్తి ఉంటుంది శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య నాడు మీ ఇంటి ముందు గుమ్మడికాయ కడితే మీ ఇంటికి అన్ని విధాల కలిసి వస్తుంది మీ ఇంటికి ఉన్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి కాబట్టి ఈ శుక్రవారం నాడు ఒక బూడిది గుమ్మడికాయని తెచ్చుకొని గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ పొట్లు పెట్టి ఆ గుమ్మడికాయను ఇంటి గుమ్మానికి వేలాడదీసి సాంబ్రాన్ని పొగ వేయండి అమావాస్య నాడు గుమ్మడికాయ కడితే మీ ఇంటికి అఖండ ధన ప్రాప్తి కలుగుతుంది అయితే గుమ్మడికాయ కట్టలేని వారు మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి ఒక ఎడటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును మూట కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి తన పరంగా మీ ఇంటికి చాలా బాగా కలిసి వస్తుంది అలాగే కలబంద మొక్క పూజించే నిగాలు ఇలా ఏవైనా సరే ఈ అమావాస్య నాడు మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి ముఖ్యంగా అమావాస్య నాడు మీ ఇంట్లో ఉన్న పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి అమావాస్య నాడు రాళ్ల ఉప్పుతో పిల్లలకు దిష్టి తీస్తే నడదిష్టి సమస్యలు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యం కలుగుతుంది అలాగే ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నలదిష్టి దోషాలు శని దోషాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి ఆడవారిపై ఎడమ కాలికి పురుషులకు కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఒక తమలపాకు పైన పసుపుతో ఓం స్త్రీ మాత్రే నమ అని రాసి మీ బీరువాలో పెట్టుకోండి ఇలా చేయడం ద్వారా మీ ఇంటికున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి అలాగే విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు బియ్య పిండితో పంచదార కలిపి నల్ల చీమలకు ఆహారంగా వేయండి నేల తిరగకుండానే మీ అప్పులన్నీ క్రమక్రమంగా తొలగిపోతాయి అలాగే అమావాస్య నాడు తప్పనిసరిగా ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోవాలి ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తి గుర్తు వేసుకుంటే చాలా మంచిది ఈ అమావాస్య నాడు ఎవరు కూడా జుట్టు కత్తిరించుకోవడం గోర్లు కత్తిరించడం గడ్డం తీసుకోవడం చేయకూడదు అమావాస్య నాడు ఈ తప్పులు చేస్తే దరిద్ర దేవత నుంచి అస్సలు తప్పించుకోలేదు విశేషంగా ఈ శుక్ర అమావాస్య నాడు సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మ ముందుకు లక్ష్మీదేవి వస్తుందట కాబట్టి సాయంత్రం ఆరు గంటల సమయంలో మీ ఇంటి గుమ్మ ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటి ముందు లక్ష్మీదేవి పాదముద్రలు వేయండి ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు ఈ అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే ఈ అమావాస్య నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య నాడు గోమాతకు ఆహారం పెడితే ఇక కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుందని జ్యోతిష పండితులు వివరిస్తున్నారు ఈ అమావాస్య నాడు గోవును ముట్టుకుంటే చాలు మీ జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి ఇక ఈ అమావాస్య నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు అలాగే పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు ఈ అమావాస్య నాడు పగటి పూట నిద్రపోకూడదు లేదంటే మీ ఇంట్లో దరిద్ర దేవత అడుగు పెడుతుంది ఇక దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి అమావాస్య నాడు కొత్త బట్టలు కొనకూడదు అలాగే దూర ప్రయాణాలు చేయకూడదు ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు ఇనుము శని గ్రహానికి సంబంధించినది కాబట్టి అమావాస్య నాడు పొరపాటున కూడా ఇనుప వస్తువులను కొనకూడదు అలాగే అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త చీపుడు బియ్యము మరియు గోధుమలను కొనకూడదు అమావాస్య నాడు ఈ వస్తువులను కొంటే మీ ఇంటి ధనం విలవదు అనవసరపు ఖర్చులు పెరుగుతాయి అలాగే పదునైన వస్తువులను అనవసర రోజున కొనకూడదు లేదంటే మీ కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి అలాగే తోలుతో చేసిన బూట్లు మరియు హ్యాండ్ బ్యాగ్లను కూడా కొనకూడదు మీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే ఈ అమావాస్య నాడు శంఖాన్ని ఊదండి మీ ఇంట్లో సానుకూల శక్తి పెరిగి మీ ఇంట్లోకి దైవ శక్తులు ఆకర్షిస్తాయి రాహుకేతు దోషాలు మరియు శని దోషాలతో బాధపడేవారు ఈ అమావాస్య నాడు నల్ల నువ్వులను దానం చేయండి ప్రతి అమావాస్య నాడు మన పితృదేవతలు భూమిపైకి వస్తారట కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలు సంతోషించాలి అంటే మీ ఇంటి దక్షిణ ముఖంగా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి తద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతోషించి మీ ఇంటిపై వారి ఆశీర్వాదాన్ని ప్రసాదిస్తారు అలాగే ఈ రోజున తప్పనిసరిగా పక్షులకు జంతువులకు ఆహారం పెట్టండి వీటి ద్వారా మన పూర్వీకులు నైవేద్యాలను స్వీకరిస్తారని ధర్మశాస్త్రాలు సూచిస్తున్నాయి కాబట్టి అమావాస్య నాడు కాకులకు వీధి కుక్కలకు ఆహారం పెడితే మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు అలాగే ఈ రోజున పితృదేవతలకు తర్పణం వదిలితే మీ కుటుంబంలో సుఖశాంతులు ఏర్పడతాయి ఈ విధంగా శుక్రవారం వచ్చే అమావాస్య నాడు నియమాలు పాటించండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి ధన్యవాదాలు